హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పెరుగులో ఏమున్నాయో తెలుసా? చాలామంది తినరు, అలాగే చాలామంది తింటారు. మరి ఈ పెరుగులో ఏమేమి పదార్థాలు ఉన్నాయి, మనకు ఆరోగ్యపరంగా ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, పాల ద్వారా లభించే కొవ్వు పరిమిత వయసు వచ్చేంత వరకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. మనిషి వయసు భయపడే కొద్దీ పాలు సేవిస్తుంటే అది శరీరానికి హాని చేస్తుంది. దీంతో పాల కన్నా పెరుగు తీసుకోవడమే ఎంతో ఉత్తమమైనది అని అంటున్నారు వైద్యులు. ఎందుకంటే పెరుగు ద్వారా లభించే ఫాస్ఫరస్, విటమిన్ డిలు శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. పెరుగులో కాల్షియాన్ని ఆమ్లం రూపంలో మార్చుకునే గుణం ఉంటుంది. ప్రతిరోజు 300 మిల్లీ లీటర్ల పెరుగును సేవిస్తుంటే ఆస్టియోపోరోసిస్, క్యాన్సర్, ఉదర సంబంధిత జబ్బుల బారిన పడకుండా తమను తాము కాపాడుకోవచ్చని అంటున్నారు వైద్యులు. ప్రతిరోజు ఆహారంతో పాటు పెరుగు తీసుకోవడం వలన శరీర వేడిని చల్లబరుస్తుంది. ఫంగస్ను పారద్రోలేందుకు పెరుగును వినియోగిస్తారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఉరుకులు పరుగులమయమైన జబ్బుల జీవితాన్ని గడుపుతున్నారు. దీంతో ఉదర సంబంధిత జబ్బులతో బాధపడటం సర్వసాధారణమైపోయింది. ఇలాంటి వారు తాము తీసుకునే ఆహారంలో పెరుగును తగినంత మోతాదులో తీసుకుంటుంటే ఎలాంటి జబ్బులు దరిచేరవని అంటున్నారు డైటీషియన్లు. అత్యుత్తమైన లాభం చేకూర్చే బ్యాక్టీరియా పెరుగు ద్వారా లభిస్తుంది. ఇవి శరీరానికి పలు రకాలుగా లాభాలను చేకూరుస్తుంది. ఉదరంలోని పేగులకు అత్యుత్తమైన బ్యాక్టీరియా అందకపోతే ఉదర సంబంధమైన పలు జబ్బులు వెంటాడుతాయి. ఇందులో ప్రధానంగా ఆకలి వేయకపోవడం, అల్సర్, కడుపు నొప్పి తదితర జబ్బులకు కేంద్ర బిందువు ఉదరమే అంటున్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దీంతో యాంటీబయోటిక్ థెరపీ సందర్భంగా భోజనం ద్వారా తీసుకున్న విటమిన్లు, ఖనిజాలు సరిగా జీర్ణం కావు. ఇలాంటి సమయంలో పెరుగు తీసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుందని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. పెరుగు తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సక్రమంగా పనిచేస్తుంది. దీంతో ఉదరంలో తలెత్తే ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు అంటున్నారు వైద్యులు. పెరుగు తీసుకోవడం వల్ల శరీరానికి అందవలసిన పోషక విలువలు సమృద్ధిగా లభిస్తాయి. దీంతో పాటు శరీర చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఇన్ఫెక్షన్ నుంచి కాపాడే పెరుగు కొందరికి తరచూ నోట్లో పుండ్లు ఏర్పడడం లేదా పొక్కులు ఏర్పడడం జరుగుతుంటాయి. ఇలాంటి వారు ప్రతిరోజు 2 నుంచి 4 సార్లు నోట్లో పుండున్న చోట పెరుగు పోస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. పెరుగు తీసుకోవడం వల్ల శరీరంలో రక్తంలో ఏర్పడే ఇన్ఫెక్షన్ అదుపులో ఉంచేందుకు తెల్ల రక్త కణాలు ఎంతగానో తోడ్పడతాయి. తెల్ల రక్త కణాలు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. వయసు పెరిగే కొద్దీ మనిషి పెరుగును తీసుకుంటూ ఉండాలి. దీంతో వారిలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే చాలా కాలంగా పలు జబ్బులతో బాధపడేవారు తప్పనిసరిగా పెరుగును తీసుకోవాలి. పెరుగు తీసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి చాలా మంచిది. యాంటీబయాటిక్ థెరపీ ఇచ్చే సందర్భంలో నియమానుసారం పెరుగు తీసుకోవాలని డైటీషియన్లు సూచిస్తూ ఉంటారు.
సో ఫ్రెండ్స్, మరి ఇదండి పెరుగు వల్ల ఇన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. సో తినండి, ఎందుకంటే తినడం వల్ల మంచిది. అలాగే వయసు పెరిగే కొద్దీ దీనివల్ల చాలా చాలా లాభం ఉంది. అలాగే పాలకన్నా పెరుగు వల్ల వయసు పెరిగే కొద్దీ చాలా లాభాలు ఉన్నాయని వైద్య నిపుణులు అంటున్నారు. సో తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.